Welcome back to our channel. ఈరోజు సున్నుండలు ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఫస్ట్గా 2 కప్స్ బాదం కప్పు తీసుకుంటున్నాను. ఈ బాదం కప్పు పప్పు ఎక్కువ వాడడం వలన పిల్లలకి హెల్తీగా బాగుంటుందని చెప్పేసి. మీరు మా ఛానల్ ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1 కప్పు జీడిపప్పు తీసుకుంటున్నాను, 1 కప్పు పల్లీలు తీసుకుంటున్నాను, 2 కప్స్ మినపప్పు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి పొట్టుపప్పు తీసుకుంటున్నాను, హెల్తీగా ఉంటారని చెప్పేసి, మంచి ఫుడ్ ఐటెం కాబట్టి. నెక్స్ట్ రైస్ అనేది నేను నోట్లో వేసుకుంటే అతుక్కోకుండా ఉండడం కోసం నేను రైస్ వాడుతున్నాను 1 కప్పు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. 1 కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ఫస్ట్గా అన్నీ వేయించుకోవాలి, అన్నీ ఇండివిజువల్గా వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయించడం వల్ల సరిగా వేయవు, ఓకేనా ఫ్రెండ్స్. అందుకే ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కసారి వేయించుకొని ఒక్కొక్కటిగా మిక్సీ పట్టాలి. అన్నీ కలిపి మిక్సీ పడితే కొన్ని మెత్తగా అవుతాయి, కొన్ని మెత్తగా అవ్వవు అని చెప్పేసి ఇండివిజువల్గా మాత్రమే వేయించుకోవాలి, ఇండివిజువల్గా మిక్సీ పట్టాలి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. చూసారా, నేను మిక్సీ అయితే పట్టేస్తాను. మిక్సీ పట్టేసి అన్నీ ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. షుగర్కి ఇట్లా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. మనం 2 కప్స్ పప్పులు తీసుకున్నప్పుడు 1 కప్పు షుగర్ యాడ్ చేయండి, అలా అయితే స్వీట్ కాకుండా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. నెయ్యి అనేది సరిపడిందా లేదా అని తెలియడానికి కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. మనకు ముద్ద వచ్చిందా రాలేదా అని తెలుస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను నేనైతే. చూడండి, మళ్ళా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చూసారా, నేను ముద్దలు చేసేస్తున్నాను. ఇంతే, చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు మీరు సున్నుండలు. చూసారా, రెడీ. లక్కీ టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగుంది అంటుంది, ఓకేనా friends. Thanks for watching, bye.